బడ్జెట్లో పెట్టారు అధ్యక్ష. జనరల్గా మన జనాభా దామాషా ప్రకారం 3% మన తెలంగాణ రాష్ట్రం. సో ఈ రేషియో ప్రకారం కనీసం 15,000 కోట్లు వస్తుంది అధ్యక్ష అందులో. అట్లాగే మిగతా ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్ అవి కలుపుకొని మేము పెట్టుకున్నటువంటి 21,000 కోట్లకి అంచనా దగ్గరకు వచ్చింది, వస్తాయని నమ్మకం కూడా ఉంది. ఎందుకంటే అధ్యక్ష, మీలాగా 10 ఏళ్ళు సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్స్కి వాళ్ళు స్కీమ్స్ ఇస్తే ఆ స్కీమ్స్ డబ్బులు డైవర్ట్ చేసి ఇవ్వకపోతే వాళ్ళు కొన్ని ఆపేశారు. ఇంకోటి కూడా ఇంకా కొన్ని స్కీమ్స్కి స్టేట్ షేర్ మీరు ఇవ్వకపోతే అవి బంద్ చేశారు. సో అలా ఈ రాష్ట్రమే సెంట్రల్ నుంచి స్పాన్సర్ చేసే స్కీమ్స్కి మీరు డైవర్ట్ చేయటం వల్ల ఒకటి, స్టేట్ షేర్ ఇవ్వకపోవటం వల్ల రెండు, ఈ రెండింటి వల్ల మీ 10 ఏళ్లలో అది తగ్గినాయి. కానీ మేమేం చెప్పాము చాలా స్పష్టంగా, ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో అందరూ కలిసి అన్న, మనం ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి స్కీమ్ని, ప్రతి గ్రాంట్ని మనం ఎంత ఖర్చు అయినా మన స్టేట్ షేర్ ఇద్దాం, వాటన్నింటిని తీసుకుందాం, అదంతా రాష్ట్రంలో ఖర్చు పెడదాం అన్నారు. అందుకే మేము స్పష్టంగా ఓ నిర్ణయం తీసుకున్నాం మా క్యాబినెట్. మాకు ఆ నమ్మకం ఉంది, మేము ఇస్తా ఉన్నాం, షేర్ కడతాం, స్టేట్ షేర్ తీసుకొని వస్తాం. అందుకే అంత ధైర్యంగా 21,000 కోట్లు పెట్టాము. మేము దీనికి సంబంధించి మేము కేంద్రానికి వెళ్ళి మంత్రులుగా, ముఖ్యమంత్రిగా మేమందరం అనేక సార్లు మంత్రులు కలిసి చాలాసార్లు ఈ సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ సంబంధించి నిధులు తెచ్చుకునే కార్యక్రమంలో మేము కొంత విజయం కూడా సాధించాం. మేము కొన్ని నిధులు కూడా పొందగలిగాం, భవిష్యత్తులో కూడా ఇంకా తీసుకుంటాం అధ్యక్ష. సో మీకు ఈ సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్ గురించి కూడా ఏమీ ఆలోచన ఉండాల్సిన అవసరం లేదు అధ్యక్ష. ఇంకో మాట కూడా చెప్పారు హరీష్ రావు గారు, హైదరాబాద్లో అసలు అభివృద్ధి అంతా లేకపోతే ఏంటి సరాసరి ఈ పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఉండదు అధ్యక్ష, దీంట్లో లేదు అసలు, బడ్జెట్ సెషన్లో పాయింట్ ఆఫ్ ఆర్డర్ లేదు అసలు అధ్యక్ష. ఏంటి సరాసరి ఆదాయము చాలా పెద్ద ఎత్తున పెరిగింది, మా పెట్టుబడుల వల్లనే హైదరాబాద్ అంతా వెలిగిపోతూ ఉంది అసలు మా వల్లనే. అధ్యక్ష, ఎవరైనా గణనీయంగా ఏదైనా ఒక నగరం కానీ రాష్ట్రం కానీ అభివృద్ధి చెందాలంటే మనం పెట్టిన పెట్టుబడులు ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాల తర్వాత వాటి రిజల్ట్స్ కనిపిస్తాయి. హైదరాబాద్ నగరంలో 2014 నుంచి విభజన జరిగిన తర్వాత నేటి వరకు 10 ఏళ్లలో కనపడటానికి, చూడటానికి, కళ్ళకు చూడటానికి ఏదైనా ఒకటైనా మీరు కట్టారా అంటే నగరం అంతా ఎత్తి చూస్తే కూడా ఏం కనపడదు అధ్యక్ష, అంతా ఇన్విజిబులే. మేము చెప్తాం, ఈ 10 ఏళ్ళు రాష్ట్రం హైదరాబాద్ ఎదగటానికి అనేక ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు నగరాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ అనేక రకమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను అధ్యక్ష ఇక్కడ తీసుకొచ్చారు. ఉదాహరణకి ఈసీఐఎల్ కానీ, ECL, NFC, CCMB, NGRI, DRDO, HAL, Midhani, BDL, ODF, triple IT, RIMS, DRDO, DRDL, BDL, ఆవు కథ కాదు, ఇది ఉన్నది చెప్తున్నా మీకు. BHEL, FCL, CPRI, IDPL, CCMB, HCU, IICT, ICRISAT, EFLU, ఇట్లా ఎన్పిఏ, నీసా, నీసియట్, అవుట్. ఇక చివరికి హైదరాబాద్ చుట్టూ outer ring road, international airport, హైదరాబాద్కి సంబంధించినటువంటి మెట్రో రైల్. అంతేకాదు అధ్యక్ష, ఇవన్నీ వచ్చిన తర్వాత, అందరూ వచ్చిన తర్వాత ఇక్కడ నివాసం ఉండటం కోసం ప్రజలకి, ఇందులో పనిచేసే వాళ్ళకి రావటానికి affordable housing, LIG, HIG, MIG అని పెట్టి అధ్యక్ష బర్కత్పుర నుంచి మొదలు పెడితే ఈరోజు వెంగళరావు నగర్ కానీ, సంజయ్ రెడ్డి నగర్ కానీ, లేకపోతే కూకట్పల్లి బిగ్గెస్ట్ ఏషియా కాలనీ అధ్యక్ష, వనస్థలిపురం, ఇటువంటి అన్ని కట్టడం వలన హైదరాబాద్ ఎదిగింది అధ్యక్ష. దాంతోపాటు ఈ నగరానికి ఇంత జనాభా పెరుగుతూ ఉంటే వచ్చే సంస్థలన్నీ ఉండటం కోసం కావాల్సిన విధంగా ఐలాండ్ చేశారు పవర్ సెక్టార్ సంబంధించి. ఇక్కడ ఒక్క నిమిషం కూడా కరెంటు పోకుండా ఉండటానికి కావాల్సిన విధంగా ఏర్పాటు చేసింది ఆనాటి ప్రభుత్వాలు. దాంతోపాటు అధ్యక్ష వచ్చిన వాళ్ళందరికీ కావాల్సింది ఏంది? ఇల్లు కావాలి, ఇల్లు కట్టించారు. రోడ్లు కావాలో రోడ్లు వేశారు. తర్వాత కావాల్సిందే తాగటానికి నీళ్లు. అధ్యక్ష తాగటానికి నీళ్ళు ఎవరు తీసుకొచ్చారు? హైదరాబాద్.